గుంటూరులో నటన చేసే వలస పక్షులకి స్థానం లేదని, అభివృద్ధి సంక్షేమం చేసే వారికి మాత్రమే ప్రజలు పట్టం కడతారని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి gallamadhavi పేర్కొన్నారు. బుధవారం గుంటూరు ముప్పై రెండు బ్రాడీపేట ముప్పై ఆరు డివిజన్ స్తంభాల గరువులో మాధవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాది వెంకటేశ్వరరావు, పోనపైన శ్రీనివాస్ యాదవ్, బీజేపీ వనామ నరేంద్రలు హాజరయ్యారు. గల్లా మాధవితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బాబును మళ్లీ రప్పిద్దామంటూ మహిళలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా gallamadhavi మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేస్తే జగన్ రెడ్డి పరిపాలన చేయటం చేతకాక ఇంటింటికి స్టిక్కర్లను అంటించి ప్రచారం చేసుకుని గతంలో స్టిక్కర్లను అంటించారు. ఈ క్రమంలో ప్రచారం నిర్వహిస్తున్న నాకు అనేక ఇళ్ల మీద జగన్ రెడ్డి స్టిక్కర్లు ఉండటం చూసి ప్రజలను అడిగాను. టీడీపీకి ఓటు వేస్తామని చెప్పి జగన్ రెడ్డి ఫోటోలు ఎందుకు పెట్టుకున్నారు అంటే జగన్ రెడ్డి స్టిక్కర్లు పీకేస్తే వచ్చే సంక్షేమ పథకాలు ఆపివేస్తారని, ఇళ్ల పట్టాలు, అమ్మఒడి లాంటి పథకాలు నిలిపివేస్తామని భయంతో తాము స్టిక్కర్లు ఉంచామని ఆవేదన వ్యక్తం చేశారు. భయపెట్టి బెదిరించి మీరు పరిపాలన చేయలేరని, మిమ్మల్ని మరో ఇరవై రోజుల్లోనే ఇంట్లో కూర్చోపెడతామని మాధవి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు జూపిటర్ ప్రసాద్, బండారు రాధిక, తెలంగాణ శ్రీను, గూడపాటి రమేష్, కట్ట కాళిదాసు, నేపాక పద్మ, హుస్సేన్, జయంతి తదితరులు పాల్గొన్నారు.
మా సైకిల్ గుర్తు గెలిపించండి. ఏమ్మా, ఈసారి కంపల్సరీ మారాలి. మన పిల్లల కోసం, ఈసారి డెవలప్మెంట్ కోసం వెయ్యాలి. మీరు కంపల్సరీగా నన్ను సపోర్ట్ చేయండి. ఏమా సపోర్ట్ చేయండి.
స్టిక్కర్ తీసేయటం.
రావట్లే తీస్తే.
ఆహా.
పెమ్మసాని గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, గల్లా మాధవి గారి
పాప
మాధవి గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
పాప వెనక్కి రారా, కొద్దిగా వెనక్కి రమ్మా.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై తెలుగుదేశం.